పిఠాపురంలో ఆవిర్భావ సభ అంటే 12 సంవత్సరాల పుష్కరకాలం. అయితే దీన్ని విజయోత్సవ సభగా పిఠాపురంలో జరుపుతున్నారు.
Janasena. Yeah,
అయితే ఈ కార్యక్రమం ద్వారా భవిష్యత్తుకి దశ దిశ నిర్దేశించాలి అనేటువంటి ఉద్దేశంతో దీన్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేయబోతున్నారు.
చాలా గ్రాండ్.
అయితే దీని ద్వారా ఒక మెసేజ్ కూడా ఇస్తారు.
Yeah
ఇది ఇప్పటికే నాదెండ్ల మనోహర్ గారు కావచ్చు, అక్కడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పంతం నానాజీ కావచ్చు, ఎవరైతే పార్టీకి చెందినటువంటి అందరూ ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళందరూ కూడా చాలా క్రియాశీలకంగా అక్కడ బాధ్యతలు తీసుకొని పనిచేస్తున్నారు.
yeah
అంటే ఒక గ్రాండ్ సెలబ్రేషన్ని క్రియేట్ చేయాలని.
yes
అయితే ఈ సందర్భంగా కూడా ఈరోజు మనోహర్ గారు మాట్లాడుతూ పిఠాపురం అనేటువంటిది పవన్ కళ్యాణ్ గారి అడ్డా అనేది చాలా క్లియర్గా చెప్పారు. అయితే ఒక కాన్స్టిట్యున్సీలో ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి ఏర్పడింది పిఠాపురంలో. ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు, ఆయన MLA, deputy CM, Janasena party అధ్యక్షుడు.
yeah
అక్కడ వైసీపీలో ఎవరైతే ఆయన మీద కంటెస్ట్ చేశారో
Vanga Geetha
అక్కడ అంటే అంతకుముందు ఉన్న ఎమ్మెల్యే, ఆయన క్రియాశీలకంగా ఉన్న వ్యక్తి, ఆయన కూడా నిన్న వచ్చేసారు, జనసేనలోకి వచ్చారు.
అంతకుముందు దొరబాబు. యా, జనసేనలో చేరారు. యా,
అక్కడ గతంలో తెలుగుదేశం పార్టీ టికెట్ ఆశించినటువంటి ఎవరైతే వర్మ ఉన్నారో ఇప్పుడు కూడా ఆయన ఉన్నారు.
వర్మ.
అంటే దాదాపు అక్కడ వైసీపీ అనేటువంటిది ఆల్మోస్ట్ క్లియర్ అయిపోయింది. Telugu Desam party, Janasena party, BJP party మూడు కూడా అక్కడ పూర్తిగా పవన్ కళ్యాణ్ గారి యొక్క దీంట్లో నడుస్తుంది.
యా,
సరే, ఇప్పుడు అక్కడ సమస్య ఏంటంటే
రేపు సభలో.
రేపు సభలో ఒక భవిష్యత్తు కార్యాచరణ ప్రకటించబోతున్నట్లు ఒకసారి బైట్స్ కూడా ఉన్నట్లుంది, ఒకసారి ప్లే.
యా, ఇందులో వంశీ గారు ఇంకొక అంశం కూడా వస్తున్నదండి. ఏదైతే మొన్న పవన్ కళ్యాణ్ గారి మీద పోటీ చేశారు కదా వైసీపీ క్యాండిడేట్ వంగ గీత, ఆవిడ కూడా ఏదో పార్టీ మారతారు అని చెప్పని ఒక
అంటే పాపం ఆవిడ కూడా పిలిస్తే వచ్చేస్తారు అనుకుంటా, బట్ ఇంకా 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 పిలిచినట్లేదు కానీ
అదే పిఠాపురంలో అది నడుస్తున్నదండి మామూలుగా. జనసేనలో చేరే అవకాశాలు ఉన్నాయని చెప్పని కూడా వార్తలు వస్తున్నాయి.
ఉందంటున్నారు. ఒకసారి బైట్స్ ఉన్నట్టుంది, బైట్స్ ప్లే చేయండి.
యా Yeah, bytes please.
Dorababu గారు ఎలక్షన్ ముందే వద్దామని అనుకున్నారు, కొన్ని కారణాల వలన రాలేకపోయారు. ఆయన మాలో ఒక కుటుంబ సభ్యుడిగా ఉన్నారు. ఆయన చాలా సౌమ్యంగా ఉండే మనిషి, అటువంటి ఆలోచనలు ఏం లేదు. ఒక చెక్ పెట్టడానికి అవసరం ఏముంది? ఇది పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం, ఇక్కడ ఎవరు చెక్ పెడతామండి? కంప్లీట్ గా ఇది పిఠాపురం అనేది పవన్ కళ్యాణ్ గారి అడ్డా, అది ఇంకా దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు.
అది
చాలా స్పష్టంగా, ఎందుకంటే ఇప్పుడు వైసీపీ మాజీ వైసీపీ ఎమ్మెల్యే కూడా మీరే ఉండాలి, అభివృద్ధి పదంలో నడవాలంటే పిఠాపురానికి మీరే ఉండాలి అని కూడా ఆయన.
మురళి గారు ఉన్నారండి.
Yeah Murali,
Sir good evening sir.
good evening Murali. ఏంటి మొత్తానికి రేపు 14వ తారీఖు గ్రాండ్గా చేయబోతున్నారా?
అవును సార్, ఇప్పటి వరకు జరిగినటువంటి జనసేన ఆవిర్భావ సభల కన్నా కూడా అంతకు మించి భిన్నంగా ఒక విజయోత్సవ సభగా నిర్వహించాలని చెప్పేసి ఆ పార్టీ నిర్ణయించింది సార్. అందుకు తగ్గట్టుగానే దాదాపుగా క్షేత్రస్థాయి నుంచి కూడా, గ్రామీణ స్థాయి నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున ప్రచారం, ప్రజలు కూడా తరలొచ్చేందుకు సిద్ధమవుతున్నారు సార్. సహజంగా కూడా పవన్ కళ్యాణ్ సభ అంటే జనాన్ని తరలించకుండా తరలి వచ్చేస్తారండి. ఈసారి ఆవిర్భావ సభ, అందులో అధికారంలో ఉంది, కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంది కనుక ఖచ్చితంగా కూడా రెట్టించిన స్థాయిలో జనం వస్తారు. ఆ విధంగా దాదాపుగా 100 ఎకరాల స్థలం తీసుకున్నారు. అందులో అన్ని అంటే పార్కింగ్ కావచ్చు, సభ కావచ్చు, స్టేజ్ కావచ్చు, అన్నింటినీ కూడా పార్టీషన్ చేసి స్వయంగా ఆ పార్టీ సీనియర్ నాయకులు పిఎస్సీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు అక్కడ ఉండి వాటన్నిటిని కూడా పరిశీలిస్తూ నేతలకు అన్ని కూడా సూచనలు, సలహాలు చేస్తున్నారు సార్. అంటే సభ అనేది జనానికి ఖచ్చితంగా వస్తారని ఇప్పటికే ఒక నిర్ణయం వచ్చింది. అయితే సభలో ఈసారి పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడతారు, పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి వస్తారనేది కూడా కొంత చర్చ అయితే నడుస్తుంది. ముఖ్యంగా కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత కనుక పవన్ కళ్యాణ్ ప్రజలకి లేదా పార్టీకి ఎటువంటి దిశానిర్దేశం చేస్తారనే దాని మీద కొంత ఆసక్తి అయితే నెలకొంది సార్. అయితే సహజంగా కూడా పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడతారనేది ఎవరికి కూడా రివైవల్ అవ్వదండి. ఎందుకంటే ఆయనే స్వయంగా కొంత టెక్స్ట్ రెడీ చేసుకుంటారు, ఏం మాట్లాడాలో ఆయనే నిర్ణయించుకుంటారు కనుక. అయితే ఈసారి మాత్రం జగన్మోహన్ రెడ్డి అధికారం ఉన్నప్పుడు రాష్ట్రం ఆర్థిక పరిస్థితులు ఏ దివాలా తీసిందనే అంశం కానీ, ఇప్పుడు ప్రభుత్వం నడిపిస్తున్న విధానాలు కానీ, భవిష్యత్తులో జనసేన పార్టీని ఎలా బలోపేతం చేయాలన్న అంశంతో పాటుగా సనాతన ధర్మాన్ని అంశాలపై కూడా కొంత క్లియర్ కట్ గా కూడా ప్రజలకు ఒక క్లారిటీ ఇచ్చే విధంగా కూడా పవన్ కళ్యాణ్ స్పీచ్ ఉంటుందని చెప్పేసి ఆ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది కీలక నేతలు చెప్తున్నటువంటి సమాచారాన్ని బట్టి తెలుస్తుంది సార్.
ఓకే
అయితే సభ అయితే మాత్రం ఈసారి నభూతో నభవిష్యత్తు అనే విధంగా నడిపించాలని అయితే నిర్ణయించారు సార్.
ఓకే ఓకే.